Hi friends, welcome to our channel. ఇక్కడ ఏంటా అని చూస్తున్నారా? మేమైతే ఒంటిమిట్ట కోదండరామస్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. దీన్ని ఏకశిలా నగరం అని కూడా అంటారు. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడే కానీ స్కిప్ చేయకండి. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. నేను మీకు ఈ వీడియోలో చాలా విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, యూజ్ అవుతుందంటే 10 మెంబర్స్కి షేర్ చేయండి. ఇంక ఇప్పుడు మనమైతే టెంపుల్లోకి అయితే బయలుదేరుతూ ఉన్నాం అనమాట. వ్యూ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడంతా లోపల అంతా ఫుల్ గ్రీనరీగా ఉంటుందండి. చెట్లు అయితే చాలా చెట్లు ఉన్నాయన్నమాట. పూల చెట్లు, అలాగే చెట్లు అయితే చాలా బాగున్నాయి. మేఘాలు చూడండి, లొకేషన్ అయితే చాలా బాగుంది. ఇది ఇక్కడైతే మనం ఇదిగోండి వచ్చేసినాం అనమాట మెయిన్ ఎంట్రన్స్ దగ్గరికి. ఇక్కడ కాళ్ళు కడుక్కొని మనమైతే టెంపుల్లోకి అయితే వెళ్ళాలన్నమాట. ఇది టీటీడీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉందండి. ఇది వాళ్ళు అనమాట మెయింటెనెన్స్ అయితే అంతా టీటీడీ వాళ్ళదండి మెయింటెనెన్స్. అందుకే ఇంత క్లీన్గా, హైజెనిక్గా, గ్రీన్గా, చాలా ఆహ్లాదకరంగా చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ మేమైతే టెంకాయ తీసుకున్నాం. కాళ్ళు అయితే మండిపోతున్నాయండి. ఎండ అయితే అంత బీభత్సమైన ఎండ ఉందన్నమాట. ఫుల్ కాళ్ళు అయితే మండిపోతున్నాయి, ఎందుకో తెలియడంలా. 4-5 రోజుల నుంచి అయితే ఎండలు అయితే బాగున్నాయండి. మీ సైడ్ కూడా అంతేనా? ఈ ఎండలకైతే భరించలేకపోతున్నాం. ఇంకైతే చూడండి, మేమైతే టెంపుల్కి లోపలికి వచ్చినాం అనమాట. ఆ స్టెప్స్ ఎక్కేసి గోపురం దగ్గరికి అయితే వచ్చినాము. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ లోపలికైతే ఇదంతా గుడి లోపలండి, టెంపుల్ లోపల ఇదేనండి లోపల. ఇక్కడ మనకి 3 ద్వారాలు ఉన్నాయన్నమాట. 3 లోపలికి రావడానికి 3 చోట్ల నుంచి అయితే రావచ్చు. ఇంకొక డోర్ అయితే క్లోజ్ చేసేసినారండి, అదే అనమాట. అది ఎందుకు క్లోజ్ చేసినారనేది అయితే నాకు కూడా తెలియదు. ఇంకైతే మేము 3 ప్రదక్షిణలు చేద్దామనేసి గుడి చుట్టూ అయితే 3 ప్రదక్షిణలు చేస్తున్నాం. కాళ్ళు కాలిపోతున్నాయి. ఆ కాళ్ళు మండడంలోనే సగము అందరు చూడండి మ్యాట్ల మీదనే నిలబడినారు. ఎవ్వరు పక్కనైతే ఎవ్వరు నిల్చుకొని లేరు. కాళ్ళు అంతగా కాలిపోతున్నాయి ఎండలో. ఇంకైతే మేమైతే 3 ప్రదక్షిణలు అయితే చేసేసి టెంపుల్లోకి అయితే వెళ్తూ ఉన్నామండి. ఇది అన్నమాట గోపురం, దేవుడు ఉండేది మెయిన్ గోపురం అండి. ఎంత పురాతనమైన చూడండి శిల్పాలు అప్పట్లో. ఇది అయితే 4000 సంవత్సరాల కిందటిదండి. అంటే ఛత్రపతి శివాజీ పాలన కంటే ముందు ముందు నుంచే ఉందన్నమాట ఈ టెంపుల్. అప్పట్లో కట్టిన టెంపుల్ అండి ఇది. శిల్పాలు అయితే కూడా చాలా బాగున్నాయి. టెంపుల్ కూడా లోపల చాలా బాగుంది. బయట ఇంత ఎండ ఉంది కదా, లోపలికి పోతే ఇంకా మెయిన్ ఇంకా లోపల ఉందండి. లోపలికి వెళ్తే మాత్రం చాలా చల్లగా ఉందన్నమాట.
ఇంకా మనమైతే ప్రదర్శనలు చేసేసినాము. ఇది వచ్చేసి ధ్వజస్తంభం అండి. ధ్వజస్తంభం నుంచి ఇంక ఇప్పుడు మనం మళ్ళీ స్టెప్స్ ఎక్కి లోపలికి అయితే వెళ్తా ఉన్నాము. ఈ లోపల అయితే అక్కడ కూడా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటా ఉన్నారనమాట. కూర్చోవడానికి కూడా చాలా ప్లేస్ ఉంది, చాలా బాగుందండి. ఇంకా అక్కడ అందరు ఫొటోస్ వీడియోస్ అలా తీసుకుంటున్నారు. ఇంక ఇక్కడ మనం సైడ్ నుంచి అయితే క్యూలో అయితే టెంపుల్లోకి అయితే వెళ్తా ఉన్నామండి. ఇంకా అక్కడ కుంకుమ పెట్టుకొని వెళ్ళొచ్చు లోపలికి. ఆ కటన్ ఉంది కదా, ఆ కటన్ లోపలేనండి దేవుడు అయితే ఉంటారనమాట. ఇది ఏకశిలా నగరం అంటే ఇక్కడ ఒకటే శిల్పం పైన రాముల వారు, లక్ష్మణుడు, సీతమ్మ దేవి అందరినీ ఒకే శిల్పం మీద చెక్కినారండి. ఇక్కడ గుడిలో అయితే ఆంజనేయ స్వామి అయితే ఉండరు. మనకు లోపలైతే వీడియో షూట్ చేయడానికి అనుమతి లేదనమాట. ఫొటోస్ వీడియో షూట్ చేయడానికి ఉండదు. ఇంకా అందుకని షూట్ చేయలేదండి. లోపల దేవుడిని అయితే చూపించలేదు. ఇంక ఇక్కడ కూర్చున్నాం అనమాట. మీకు ఎంట్రన్స్లో చూపించినాను కదా, కూర్చున్నాం. మా వాడైతే ఇక్కడ గృహ లోపల దూరినాడు. బాగా చల్లగా అయితే ఉందండి. ఇక్కడ టెంకాయ కొట్టుకోవచ్చు అనమాట నాగుల దగ్గర. ఆడ కూడా కాళ్ళు చూడండి మండిపోతున్నాయి. ఒక ఆయన అయితే పరిగెత్తాండు, ఒక అడుగు అట్ట పెట్టినాడు అంతే. ఇంకా ఇవి వచ్చి అప్పట్లో చెక్కిన అక్షరాలు అనమాట. నాకైతే ఏం అర్థం కాలే, మీరు చూడండి మీకు ఏమన్నా అర్థం అవుతుందేమో. అప్పట్లో ఆ రాజుల కాలంలో ఉన్నప్పుడు దండి, మనకు శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించేటప్పుడు అనమాట. అంత పురాతనమైన టెంపుల్ మన కడప జిల్లాలో ఉందంటే గర్వకారణమే కదా. ఇంకా ఇది వచ్చేసి ఒకే తలతో రెండు శిల్పాలు చెక్కినాడు అనేసి మీకు వీడియోని అయితే చూపిస్తున్నాను. ఇంకా మనమైతే అక్కడ నుంచి బయటికి వచ్చేసినాం అనమాట. చెట్టు కింద కూర్చున్నాం కాసేపు. పిల్లలైతే బాగా ఆడుకుంటా ఉన్నారు. అక్కడ ఒక పాపకైతే చీమలు కడితే కరిచినాయండి, ఎర్ర చీమలు. ఈ చెట్లల్లో అయితే ఆ పాప అట్లా ఆడుకుంటా అంటే ఎర్ర చీమలు కరిచినాయి, పాపం అనిపించింది. ఆ పాప చాలాసేపు బాధపడి ఏడ్చిందండి. ఇంక ఇక్కడ కాసేపు ఆడుకున్నాము. మా పిల్లలైతే బాగా జెండా ఎగిరేసుకుంటా ఆడుకుంటా చెట్టు కింద అయితే చాలా బాగున్నారు. ఇంక మనము బయటికి వచ్చేసిన తర్వాత మనకి ఎదురుగానే అన్నప్రసాదం అయితే జరుగుతూ ఉంటుంది. టీటీడీ వాళ్ళదేనండి అన్నప్రసాదం కూడా. మనం తిరుమలలో ఎట్లా అన్నప్రసాదం మోక్షం అనుకుంటామో అదే సేమ్ అదే ఫుడ్ అండి. చాలా బాగుంది ఫుడ్ కూడా. ఇంకా అక్కడైతే మా వాడు చూడండి ఆవుకు దండం పెట్టుకుంటాండి. ఇక్కడ అవి ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉందండి. ఇది నేను కూడా ఫస్ట్ టైమే రావడం ఈ టెంపుల్లోకి. ఇక్కడ ఉందని తెలియదు అనమాట. అన్నప్రసాదం పక్కనే ఉంటుంది అనమాట ఆంజనేయ స్వామి. ఎవరైనా వెళ్ళి చూడలేని వాళ్ళు ఉంటే చూడండి, దర్శించుకోండి. ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చాలా పెద్దగా ఉందండి, చాలా బాగుంది చూడండి. ఇంకా అక్కడ దర్శించుకొని బయటికి వచ్చిన తర్వాత కోతులు కనిపిస్తే మా పిల్లోళ్ళు వాడికి అరటి పండ్లు పెట్టాల్సిందే అని బాగా రచ్చ చేసినారు. ఇంకా అప్పుడు బ్రిటిష్ పరిపాలన ఉన్నప్పుడు దీన్ని వాళ్ళు కూల్చేయాలనుకొని తలలు చూడండి, శిల్పాలకు చాలా వరకు తలలు అయితే లేవు, అట్లా చేసినారనమాట. ఇంకా మేమైతే దర్శనం అంతా చేసేసుకొని కంప్లీట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ తిరిగి ప్రయాణం అయితే మొదలుపెట్టినాము. చూడండి చాలా బాగుంది కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.